సినిమాని సినిమాగా చూడాలా? రాజకీయాలకి రాజకీయంగా చూడాలా? అనే విధంగా చాలామంది చెప్తుంటారు. కానీ ఈ మధ్య రాజకీయం, సినిమా ఒకేలాగా అయిపోయింది. నిన్న ఏదైతే రామ్ చరణ్ గారి గేమ్ చేంజర్ ఫంక్షన్‌లో మొత్తం సినిమా సినిమా పక్కకు పెట్టి మొత్తం రాజకీయమే జరిగిందనే చూ కనిపిస్తుంది. ఈ ఇప్పుడు రామ్ చరణ్ అంటే చాలామందికి అభిమానులు ఉంటారు. వైసీపీ పార్టీలో రామ్ చరణ్ అభిమానులు ఉంటారు, టీడీపీ పార్టీలో రామ్ చరణ్ అభిమానులు ఉంటారు, జనసేనలో రా రామ్ చరణ్ అభిమానులు ఉంటారు. కానీ ఏదైతే నిన్న జరిగిన ఫంక్షన్‌లో ఏదైతే టార్గెట్ చేశారో, వైసీపీ పార్టీని టార్గెట్ చేసినట్టుగా మాట్లాడారో, ఈ మాటలను బట్టి చూస్తుంటే ఇప్పుడు రామ్ చరణ్ సినిమా వైసీపీ పార్టీలో ఉన్న Ram Charan fans Game Changer cinema చూడకూడదా? చూడొచ్చా? ఎందుకంటే ఇప్పుడు జగన్ జగన్ వైసీపీ పార్టీలోనే జగన్ అభిమాని అభిమానించిన వాళ్ళు ఉంటారు. పైపెచ్చు రామ్ చరణ్ గాని అభిమానించే వాళ్ళు ఉంటారు. కానీ ఆ ఏదైతే సభ మీద చూసిన కామెంట్స్ చూస్తే ఇప్పుడు రామ్ చరణ్ సినిమా చూడొద్దు మీరు, వైసీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అభిమానులు రామ్ చరణ్ సినిమా చూడగాకండి అన్నట్టుగా ఉంది తప్ప మరొకటి లేనే లేదు. గతంలో ఎప్పుడు జరగని విధంగా నిన్న జరిగిన సభే జరిగింది. కేవలం రాజకీయ విమర్శలు, రాజకీయం గురించి మాట్లాడారు తప్ప మరొకటి లేదు. ఆ పృథ్వీ అనేవాడు గతంలో వైసీపీ పార్టీలో ఉంది. గతంలో వైసీపీ పార్టీలో ఉండి పవన్ కళ్యాణ్ గారిని, టీడీపీ పార్టీని అందరినీ నాయకుల మీద విమర్శించారు. తర్వాత వైసీపీ పార్టీలో ఉన్నప్పుడు ఒక తప్పు చేశాడు. ఆ తప్పు చేయడం వల్ల పార్టీ సస్పెండ్ చేసింది. పార్టీ నుంచి బయటకు వచ్చాడు. ఇంకా అప్పటి నుంచి వైసీపీ పార్టీని విమర్శిస్తున్నారు. కరెక్ట్ కాదంటలేదు, ఎందుకంటే విమర్శిస్తారు బయట, అది విమర్శించుకోవచ్చు, తిట్టుకోవచ్చు, సహజం. కానీ సినిమా ఫంక్షన్లో ఇది సినిమా అనేది ఒక్కరికి సంబంధించింది కాదు కదా. ప్రతి ఎవరికైనా ఈ వినోదం అనేది ప్రతి ఒక్కరికి సంబంధించింది. ఇది రామ్ చరణ్ సినిమా చూస్తే ఎవరైనా చూడొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, ఫ్యాన్స్ చూడొచ్చు, అభిమానులు చూడొచ్చు, అభిమానులు కాకపోయిన వాళ్ళు కానీ చూడొచ్చు. కానీ ఇప్పుడు ఏదైతే నిన్న జరిగిన దాంట్లో చూస్తే కేవలం రామ్ చరణ్ అభిమానులే చూడాలా, జనసేన పార్టీ వాళ్ళకి సంబంధించిన వాళ్ళే చూడాలా అన్నట్టుగా ఉంది తప్ప మిగతా వాళ్ళు చూడకూడదు అన్నట్టే ఉంది తప్ప మరొకటి లేదని స్పష్టంగా అర్థమైంది. దీన్ని బట్టి చూస్తుంటే రామ్ చరణ్ గతంలో ఏదైతే ఆర్ఆర్ కానివ్వండి, సుకుమార్ తీసుకొచ్చిన సినిమా, సుకుమార్ తీసుకొచ్చిన సినిమా ఉందో అది సినిమా సంథింగ్ ఏదైతే కానీ, ఇవి ఇంతకుముందు నేను అన్ని సినిమాలు చూసాను రామ్ చరణ్ గారి. చాలా రామ్ చరణ్ గారు సుకుమార్ తీసిన డైరెక్షన్లో చాలా అద్భుతంగా అంటే చాలా అద్భుతమైన నటించారు. అదేవిధంగా రామ్ చరణ్ గారు ఆర్ఆర్ తీశారు, దాంట్లో కానీ అద్భుతమైన నటన. చాలా రామ్ చరణ్ గారు అంటే నాకు అభిమానము, అలానే అనుకున్నా. కానీ నిన్న ఏదైతే గేమ్ చేంజర్ ఫంక్షన్లో ఆహ్, గేమ్ చేంజర్ ఎలక్షన్స్‌కి ముందు వస్తే ఈ పదకొండు సీట్లు గాని వచ్చేవి కాదని కామెంట్ చేశాడో, దీన్ని బట్టి అర్థమైంది రామ్ చరణ్ సినిమా చూడనే చూడకూడదు. ఇది అటర్ ఫ్లాప్ సినిమా అనే విధంగా ఉంది కాబట్టే ఈ స్థాయిలో ఫంక్షన్ ని- నిర్వహించారన్నట్టు అర్థమైందనే చెప్పుకోవచ్చు. ఒకసారి ఇందాం, ఒకసారి పృథ్వీ ఏమన్నాడో ఒకసారి ఇందాం.
రాష్ట్ర రాష్ట్ర పాలిటిక్స్ ఆంధ్ర రాష్ట్ర పాలిటిక్స్ ఆంధ్ర రాష్ట్ర పాలిటిక్స్ మార్చిన పవన్ కళ్యాణ్ గారికి ఏం చేశారు? ఆంధ్ర రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పరిచిన చంద్రబాబు గారికి ఏం చేశారు? ఈ సినిమా తర్వాత ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. ఇది నిజంగా ముందే వచ్చి ఉంటే ఈ సినిమా ఆ పదకొండు కూడా ఉండేది కాదు, జీరో ఉండేది. That is the power of Ram Charan.
అసలు రామ్ చరణ్‌కి ఈ రాజకీయానికి సంబంధం ఏందసలు? రామ్ చరణ్ ఏమైనా చక్రం తిప్పాడా? రామ్ చరణ్ ఏమైనా పొలిటికల్‌లో నిలబడ్డాడా? రామ్ చరణ్ ఏమైనా ఎమ్మెల్యేగా పోటీ చేశాడా? రామ్ చరణ్ ఏమ చక్రం తిప్పేదేంది రామ్ చరణ్? ఆ! దీనికి అసలు ఏదైనా ఉందా? కేవలం దీన్ని ఈ సినిమా నిర్మాతని అడక్కదే ఆహ్, ఆహ్, అడక్కుండేటట్టు చేయడమే తప్ప మరొకటి లేదు. ఎందుకంటే ఇది సినిమా నిర్మాత లాస్ పోతాడే గానీ, ఇప్పుడు మాట్లాడిన వాడు గానీ, సినిమా తీసిన హీరో గాని లాస్ పోతాడు. లాస్ పోడు కదా! దీనికి సంబంధించిన నిర్మాత అడుక్కు తినాలని మాట అర్థం చేసుకోవాల.
That is the power of megastar Chiranjeevi garu. That is the power of power star A P deputy C M Pawan Kalyan garu. మా సినిమా గురించి మేము ఎక్కువ చెప్పుకుంటే మా హీరోకి దిష్టి తగులుద్ది, మా డిప్యూటీ సీఎంకి దిష్టి తగులుద్ది. కాబట్టి తక్కువగా మాట్లాడదాం, ఎక్కువగా పనిచేద్దాం అని పవన్ కళ్యాణ్ గారు స్ఫూర్తిగా తీసుకుని ఈ రోజున అద్భుతంగా ఇంతమంది వచ్చిన జన సైనికులు, తమ్ముళ్ళు, మీ అందరికీ పాదాభివందనం చేస్తూ ఈ అవకాశం రాజమహేంద్రవరంలో మా కందుల దుర్గేష్ గారు, సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారు, అలాగే మా హరిప్రసాద్ గారు ఎమ్మెల్సీ గారు, అలాగే కొలికపూడి శ్రీనివాసరావు గారు, ఇంకా ఇతరత్ర జనసేన నాయకులు, వీరందరి మధ్య మేము నిలబడి మాట్లాడటం మా అదృష్టంగా భావిస్తూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై జనసేన.
బస్టు పట్టించారంటే బస్టు పట్టించారని చెప్పొచ్చు సినీ ఇండస్ట్రీని. రాజకీయ కలిపి సినిమా వాళ్ళు కానీ ఈ చెత్త దాంట్లోకి వచ్చి వాళ్ళ పరువు పోగొట్టుకుంటున్నారు చెప్పు. రామ్ చరణ్ గారు ఆహ్, సపరేట్‌గా సినిమాలు చూసుకుంటే ఆ సినిమాని ప్రతి ఒక్కరు చూస్తారు. ప్రతి ఒక్కరు ఆదరిస్తారు. ఇలాంటివి వచ్చి పాలిటిక్‌లోకి వచ్చి సినిమాని చూడకుండా, సినిమాకి కలెక్షన్ రాకుండా అటర్ ఫ్లాప్ అయ్యే విధంగా ఉందనే చెప్పుకోవచ్చు. మొత్తానికి గేమ్ చేంజరు ఆహ్, రిలీజ్‌కి ముందే అటర్ ఫ్లాప్ అయిందనే చెప్పుకోవచ్చు.